పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని శ్రీ దాసోహం ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో హనుమ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారికి పంచామృతాభిషేకాలు, ఏకాదశ హారతులు, అప్పాలు, వడమాలలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా గర్భాలయంలో ఆంజనేయ స్వామి వారిని ఛత్రపతి శివాజీగా అలంకరించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.